Sangareddy జిల్లా పుల్కల్ మండలం ముదిమాణిక్యం గ్రామంలోని SC బాలుర హాస్టల్ను అందోల్ మాజీ శాసనసభ్యులు చంటి క్రాంతి కిరణ్ సందర్శించారు. ఈ సందర్భంగా హాస్టల్ బిల్డింగ్ పరిస్థితిని చూసి ఆయన విస్తుపోయారు. పిల్లలు పడుకునే గది పూర్తిగా శిథిలావస్థ గురవడం, గోడపెచ్చులు ఊడడం, పైకప్పు నుంచి నీరు కారుతున్న దృశ్యాలను ఆయన మీడియాకు చూపించారు. గత సంవత్సరం నుంచి కాస్మెటిక్ ఛార్జీలు రావడం లేదని అక్కడి పిల్లలు క్రాంతితో చెప్పడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వంలో ప్రభుత్వ హాస్టళ్లు, గురుకుల పాఠశాలలు ఒక వెలుగు వెలిగాయని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హాస్టళ్లను చూస్తుంటే జాలేస్తుందని క్రాంతి కిరణ్ అన్నారు.
ఓహో, ఈ బిల్డింగ్ ఇది మీరు పడుకుంటారా ఇక్కడ?
అయితే స్టూడెంట్స్ ఉన్నారండి. ఈ ఉన్న పిల్లలే అంతే. ఎంత 52 అయినా ఓ 10-15 మంది ఉంటారు.
వీలేనా? వాళ్ళకన్నా మంచిగా వేయాలి కదా.
ఈడ మన
మరి మంచాలు ఉన్నాయి కదా, వచ్చినాయి కదా, ఇవన్నీ మంచాలే కదమ్మా. ఈ రూమ్లో ఎంతమంది పడుకుంటారు వర్షం లేనప్పుడు? ఎప్పుడు చెప్పారు మీరు తమ్ముడు? ఎప్పుడు చెప్పారు మీరు వర్షం పడుతుంది మీ వాడని చెప్పిరా? ఎవరిది పెట్టే?
అన్న ఇక్కడ జరగండి బేటా మీరు.
పిల్లలు
అటు సైడ్ పోండి, అటు సైడ్ పోండి.
అశోక్ ఎవరు తమ్ముడు? నీదా?
అన్న అన్న ఇక్కడ సైడ్ రండి అన్న.
నీదా ఇది? సన్నపై అమ్మ అందరూ ఎక్స్ఎమ్మెల్యే.
Sir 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 నమస్కారం sir.
నమస్తే. అది నేను మీ హాస్టల్కి వచ్చినట్టు ఇక్కడ ముందు పానిక్యము అది వర్షం పడితే అక్కడ ఆ రూమ్లో పిల్లలు పడుకోలే పరిస్థితి ఉన్నది కదా.
Good evening sir. Sir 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 అవును సార్.
మరేమన్నా దాన్ని అధికారుల దృష్టి తీసుకుపోయారా?
తీసుకెళ్ళాం సార్. అయితే అది న్యూ బిల్డింగ్ చూసినాం సార్ ఒకటి అక్కడ. అది ట్రాన్స్ఫర్ చేయమన్నారు కానీ అది కన్స్ట్రక్షన్ అవుతుంది, టైం పడుతుందని ఆగినాం సార్ అక్కడ. అయితే బిల్డింగ్ కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయింది అన్నారు సార్ పై అధికారులు.
కొత్త బిల్డింగ్ శాంక్షన్ తర్వాత అండి, ఫస్ట్ అయితే బిల్డింగ్ మార్చండి. చాలా రోజుల నుంచి ఉన్నది కదా ఇది.
అవును సార్, అవును సార్, మేము మొన్ననే వచ్చాం సార్ నేను.
అది ఎప్పుడు కూలిపోతుందన్నట్టు ఉన్నది ఇది.
సార్ సార్ అవును సార్.
చెప్పండి మీ ఆఫీసర్ చెప్పండి, కలెక్టర్ గారికి ఎవరు చెప్పండి, కన్సర్న్ ఎవరు.
చెప్పినా సార్, చెప్పినా సార్. అయితే ఆ కొత్త బిల్డింగ్ అయినా సరౌండింగ్లో కట్టిస్తాను, మీరు అప్పటి వరకు ఇలా ఉన్నారు సార్ అన్నారు సార్. ఇప్పుడు ఫ్లోరింగ్ చేస్తే ఒక 1 మంత్ టైం పడుతుంది సార్. ఆయన మారుస్తామని చెప్పినాం సార్ మేము.
సరే, భారీ వర్షాలు పడితే కూలిపోయేటట్టు అనిపిస్తుంది బిల్డింగ్ చూస్తుంటే.
అవును సార్, అవును సార్.
మాకెవరో పిల్లల తల్లిదండ్రులు మెసేజ్ పెడితే మేము వచ్చినాం ఈరోజు బాగాలేదని.
Sir sir okay sir, అదే sir. Sir sir sir
సరే చూడండి, ఛార్జెస్ వస్తున్నాయా? కాస్మెటిక్ ఛార్జెస్ వస్తున్నాయా పిల్లలకు?
ఇంకా స్టార్ట్ కాలేదు సార్, వస్తాయి సార్ అవి ఇక.
కాదు, లాస్ట్ ఇయర్ కూడా రాలేమంట కదా.
ఇప్పుడైతే ఇచ్చినాం సార్, అప్పుడు వేరే సార్ ఉండే నాకు తెలిసి.
ఈ గ్రామం నుంచి కొందరు, అట్లాగే చుట్టుపక్కల ఉన్న 2-3 గ్రామాల నుంచి కొందరు, తాండాలో ఉన్న పిల్లలు ఈ ఎస్సీ హాస్టల్లో ఉంటారు. ఎస్సీలే కాకుండా ఎస్టీలు, బీసీలు, రెడ్డిలు, మిగతా ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ హాస్టల్ని నెలకొల్పింది. అయితే 40 సంవత్సరాల ఈ పాడుబడ్డ బిల్డింగ్ కొనసాగడం అనేది దురదృష్టకరం. ఈ మధ్యకాలంలో వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడుతుంటే మొత్తం నీరంతా రూమ్లోకి వచ్చి చేరడంతో పిల్లలు పోయి బయట వేరే దగ్గర పడుకునే పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా ఈ ఊరు వాళ్ళు అయితే వర్షం పడితే ఎప్పుడు కూలిపోద్దని భయంతో పోయి ఇంట్లో పడుకుంటారు రాత్రిపూట. అందుకే మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, వెంటనే దీన్ని షిఫ్ట్ చేయాలి, ఇక్కడ నుంచి వేరే బిల్డింగ్లోకి షిఫ్ట్ చేయాలి. ఆల్రెడీ మేము ఉన్నప్పుడు కూడా హాస్టల్ శాంక్షన్ చేయించినాం, కొంత వర్క్ జరిగింది. ఇప్పుడైనా మంత్రి గారు జోక్యం చేసుకొని కొత్తగా దీనికి అయ్యే నిధులు ఎంతైనా సరే దానికి వెచ్చించి కొత్త బిల్డింగ్ <clears throat> construct చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతవరకు తక్షణమే దీన్ని వేరే బిల్డింగ్లకు మార్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ బిల్డింగ్ పరిస్థితి చూసిన తర్వాత మేము లోపల చూసినాం, అట్లాగే బయట కూడా చూసినాం. బహుశా మీడియా మిత్రులు కూడా బయట కూడా చూస్తే మొత్తం ఒక్కసారి కనుక భారీ ఎత్తున వర్షం పడితే ఎప్పుడైనా అది కూలిపోయే, గోడ కూలిపోయే పరిస్థితి ఇది దీంట్లో ఉన్నది. లోపల చూస్తే లోపల అట్లే ఉంది, బయట చూస్తే బయట అట్లే ఉన్నది. అందుకే ఎస్సీ హాస్టల్లో మరమ్మతులు చేయడం కాదు, ఇప్పుడు దీనికి ఎంత మరమ్మతులు చేసినా కూడా అది మళ్ళీ పూర్వ వైభవం ఉండదు దానికి. ఎందుకంటే దాదాపు 40 సంవత్సరాల ముందు కట్టిన ఈ బిల్డింగ్ కనుక వెంటనే వేరే ఎక్కడన్నా ఈ గ్రామంలో వేరే బిల్డింగ్ చూసి వెంటనే షిఫ్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఎందుకంటే విద్యార్థులు ఇటువంటి సౌకర్యాలు లేని భవనాల్లో ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చదవడం అనేది సాధ్యం కాదు. ఒకప్పుడు మేము కూడా హాస్టల్ చదువుకున్నాం. మేము చదువుకున్నప్పుడు 85లోనే మంచి మంచి బిల్డింగ్స్ ఉండే, అటువంటి బిల్డింగ్స్లో కూడా మేము చదువుకోవడానికి ఇష్టపడలేము. ఇప్పుడు జనరేషన్ మారుతుంది, పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు రావడమే చాలా గగనంగా తయారైన పరిస్థితుల్లో ఇటువంటి హాస్టళ్లలో ఉండి చదువుకోమంటే పిల్లలు ఎట్లా తయారవుతారు? ప్రభుత్వం ఒకసారి దీన్ని పునరాలోచించాలి. ఎక్కడెక్కడైతే హాస్టల్స్ ఉన్నాయో, ఎక్కడైతే పాటుపడి హాస్టల్స్ ఉన్నాయో వాటంటిని కూడా తీసేసి కొత్త హాస్టల్లో పిల్లలందరికీ కూడా మెరుగైన రీతిగా సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా టీఆర్ఎస్ బృందం కూడా అన్ని ప్రాంతాల్లో హాస్టల్లోనూ విజిట్ చేస్తున్నారు పిల్లలు. వాళ్ళు పోయే ముందు మాకు ఈ హాస్టల్ గురించి వాళ్ళు చెప్పడం జరిగింది. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఈ హాస్టల్ ఈ పరిస్థితిలో ఉన్నది, అది ఎప్పుడు కూడా కూలిపోయే పరిస్థితిలో ఉన్నది, దయచేసి అధికారులు జోక్యం చేసుకోవాలి, మీరేమన్నా మాట్లాడండి అని చెప్పి నాకు కూడా వాళ్ళు మెసేజ్ పెట్టారు పిల్లల తరపున. ఎందుకంటే విద్యార్థి సంఘంగా పనిచేస్తున్నారు కనుక విద్యార్థుల మంచి యోగక్షేమాలు వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళ సౌకర్యాన్ని కోరుకుంటారు కనుక మీరందరూ కూడా పిల్లలు ఎవరైతే ఉన్నారో రేపటి భావి భారత పౌరులు, వీళ్ళ యోగక్షేమాలను చూసుకోండి. కానీ ఈ ప్రభుత్వం చూస్తుంటే చాలా రెసిడెన్షియల్ చూస్తుంటే మన బొమ్మారెడ్డిగూడెం రెసిడెన్షియల్ స్కూల్లో కూడా పిల్లలు గొడవ చేశారు. సరైన రీతిగా ఫుడ్ లేదు, అట్లాగే నాణ్యమైన ఫుడ్ పెడతలేరు అని చెప్పి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? నిఘా ఏమైపోయింది? పాఠశాలల మీద, హాస్టళ్ల మీద ప్రభుత్వ యంత్రాంగం ఎప్పుడు మానిటరింగ్ చేస్తుండాలి కదా.
ఇక్కడ పిల్లల్ని చదువుకోమంటే ఎట్లా ఊరికే చదువుకుంటారా? పిల్లల్ని అద్భుతంగా చదువుకోవాలని కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత బ్రహ్మాండంగా ఎంకరేజ్ తీసుకొచ్చిండు. హాస్టల్లో మెస్సుల ఛార్జీలు పెంచిండ్రు, అట్లాగే నీకు స్కాలర్షిప్లను పెంచిండ్రు, సన్న బియ్యాన్ని ఇచ్చిండ్రు, వాళ్ళకు డ్రెస్సు, అట్లాగే పెద్ద ట్రంక్ పెట్టెలు, ఇటువంటి ఇంతకుముందు ఉన్నా కూడా కొంచెం మెరుగైన విధంగా కేసీఆర్ గారు చేశారు. మీరు దాన్ని కంటిన్యూ చేయకపోగా ఇంకా అధ్వానమైన పరిస్థితికి ఈ హాస్టల్ని తీసుకొచ్చారు. అందుకే అన్ని హాస్టల్ కూడా ఇంకా ఎవరో మేము ఇక్కడ వస్తున్నామని తెలిసి ఎవరో మిత్రులు చెప్తుండ్రు, మా పులుకల్లో ఉన్న హాస్టల్ కూడా ఇదే పరిస్థితిలో ఉన్నదని. మేము అదే డిమాండ్ చేస్తున్నాము జిల్లా అధికారులను. మేము త్వరగా అన్ని హాస్టళ్ళను విజిట్ చేస్తాం. ఎందుకంటే మళ్ళీ మేము మాట్లాడితే మీరు రాజకీయం అనుకుంటారేమో. అందుకే మేము ముందే మీకు చెప్తున్నాం, హాస్టల్లో ఉన్న మెస్ సౌకర్యాలని మెరుగుపరచండి, పిల్లలకు మంచి భోజనం పెట్టండి, మంచి సౌకర్యాలు ఇవ్వండి. మేము వారానికి ఇట్లా మా వాళ్ళందరూ కూడా మేము వారానికి ఒకసారి ప్రతి హాస్టల్ని మేము విజిట్ చేస్తాం. విజిట్ చేసి పిల్లలకు మద్దతుగా మేము ఉంటాం. పిల్లలకు మంచి చదువు చదివించాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఫుడ్ పెట్టాలి, ఆరోగ్యంగా ఉండాలంటే పరిసరాలు శుభ్రంగా ఉండాలి, అంతే కదా. నువ్వు ఇట్లా ఉంటే ఆరోగ్యంగా ఉంటారా పిల్లలు? ఎవరు ఉండరు కదా. అందుకే ప్రభుత్వం, కలెక్టర్ గారు వెంటనే దీన్ని చొరవ తీసుకోవాలి. మొత్తం మా నియోజకవర్గంలో ఎన్ని హాస్టల్స్ ఉన్నాయో అన్ని హాస్టల్స్లలో విద్యార్థుల భద్రత మీద, అట్లాగే భవనాల నాణ్యత మీద, భవనాల్లో నెలకొన్న సమస్యల మీద.